తెలంగాణ రాష్ట్రంలోని 10వ తరగతి విద్యార్థులకు ఇది చాలా కీలకమైన వార్త. రాబోయే SSC పరీక్షలను దృష్టిలో పెట్టుకొని ఈరోజు మనం TS syllabus ప్రకారం మొదటి పాఠము దానశీలము, రెండవ పాఠము ఎవరి భాష వాళ్లకు వినసొంపు, ఈ రెండు పాఠాల నుంచి 100% 5 మార్కులు మరియు 10 మార్కులు ఎగ్జామ్లో నేరుగా రాసుకునేలా స్టెప్ బై స్టెప్ ఆన్సర్తో నేను వివరించబోతున్నాను. ఫుల్ మార్కులు లక్ష్యంగా ఉన్న ప్రతి విద్యార్థి ఈ వీడియోని చివరి వరకు తప్పకుండా చూడాలి. తప్పకుండా చూడండి. ముందు మొదటి పాఠము దానశీలము, 5 మార్కులు, ప్రశ్నలు సమాధానాలు. మొదటి ప్రశ్న చూసినట్లయితే, మొదటి ప్రశ్న దానశీలం అంటే ఏమిటి, దాని ప్రాముఖ్యత వివరించండి. మొదటి ప్రశ్న ఇక్కడ జవాబు ఇవ్వడం జరిగింది. అవసరంలో ఉన్నవారికి స్వార్థం లేకుండా సహాయం చేయడాన్ని దానశీలం అంటారు. దానశీలం వల్ల మనసుకు సంతృప్తిని కలుగుతుంది. ఇది మానవత్వాన్ని పెంపొందిస్తుంది. సమాజంలో పరస్పర సహకారం పెరుగుతుంది. అందుకే దానశీలం గొప్ప గుణంగా చెప్పబడింది. నేరుగా ఎగ్జామ్లో రాసుకునే విధంగా ఈ ప్రశ్నకు జవాబు ఇవ్వడం జరిగింది. రెండవ ప్రశ్న, దానశీలుడు కలిగి ఉండవలసిన గుణాలు ఏమిటి? దానశీలుడు కలిగి ఉండవలసిన గుణాలు ఏమిటి? జవాబు చూసినట్లయితే, దానశీలుడు కరుణ కలిగి ఉండాలి, స్వార్థం లేకుండా ఆలోచించాలి, ఇతరుల కష్టాన్ని అర్థం చేసుకోవాలి, సహాయం చేయడంలో ఆనందం పొందాలి, ప్రచారం కోరిక లేకుండా దానం చేయాలి. దానం వల్ల వ్యక్తికి కలిగే లాభాలేమిటి? మూడవ ప్రశ్న, దానం వల్ల వ్యక్తికి కలిగే లాభాలేమిటి? ఇక్కడ జవాబు ఇవ్వడం జరిగింది. దానం చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. దానం చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. మరొకసారి ప్రశ్న చూడండి, దానం వల్ల వ్యక్తికి కలిగే లాభాలు ఏమిటి? దానం చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది, సమాజంలో గౌరవం పెరుగుతుంది, పుణ్యం లభిస్తుందని నమ్మకం ఉంటుంది, మంచి పేరు వస్తుంది, జీవితానికి అర్థం ఏర్పడుతుంది. నాలుగవ ప్రశ్న చూసినట్లయితే, దానశీలం సమాజంపై చూపే ప్రభావాన్ని వివరించండి. ఇక్కడ జవాబు. మరొకసారి ప్రశ్న, దానశీలం సమాజంపై చూపే ప్రభావాన్ని వివరించండి. దానశీలం వల్ల పేదల బాధలు తగ్గుతాయి, సమాజంలో స్నేహభావం పెరుగుతుంది, అసమానతలు కొంతవరకు తగ్గుతాయి, మనుషుల మధ్య అనుబంధం పెరుగుతుంది, సమాజం శాంతియుతంగా మారుతుంది. ఐదవ ప్రశ్న చూసినట్లయితే, నిజమైన దానం ఎలా ఉండాలి? నిజమైన దానం ఎలా ఉండాలి? జవాబు, నిజమైన దానం స్వచ్ఛమైన మనసుతో ఉండాలి, ఎటువంటి ప్రతిఫలం ఆశించకుండా చేయాలి, ప్రచారం కోసం కాకుండా చేయాలి, అవసరంలో ఉన్నవారికే ఇవ్వాలి, అప్పుడే దానానికి నిజమైన విలువ ఉంటుంది.
10 మార్కులు ప్రశ్నలు మరియు సమాధానాలు చూడండి. 5 మార్కులు అవి. మరి ప్రశ్న జవాబు స్టెప్ బై స్టెప్ చదువుకోవడం జరిగింది. ఇప్పుడు 10 మార్కులు ప్రశ్నలు సమాధానాలు. ఇందులో 10 మార్కుల ప్రశ్న చూడండి. దానశీలం పాఠ్య సారాంశాన్ని వివరించండి. ఇది తప్పకుండా రావడం జరుగుతుంది. ప్రీ ఫైనల్ ఎగ్జామ్లో కానివ్వండి, యాన్యువల్ ఎగ్జామ్లో కానివ్వండి, తప్పకుండా రావడం జరుగుతుంది. జవాబు చూసినట్లయితే దానశీలం పాఠ్యంలో దానం యొక్క గొప్పదనాన్ని వివరించారు. దానం చేయడం మనిషిలోని మానవత్వాన్ని వెలికితీస్తుంది. దానశీలుడు తనకున్న దాన్ని ఇతరుల మేలు కోసం పంచుతాడు. దానం ధనంతో మాత్రమే కాదు, శ్రమతో జ్ఞానంతో కూడా చేయవచ్చు. స్వార్థంతో చేసిన దానం విలువలేనిదిగా భావించబడుతుంది. నిజమైన దానం మనసుకు సంతృప్తినిస్తుంది, సమాజంలో సౌహార్దాన్ని పెంచుతుంది. అందుకే దానశీలం ప్రతి మనిషిలో ఉండవలసిన గుణమని పాఠ్యం చెప్తుంది. ఈ విధంగా సారాంశాన్ని రాయడము ఈ విధంగా చేయాలి. రెండవ ప్రశ్న 10 మార్కులది. దానశీలం ప్రతి మనిషిలో ఎందుకు ఉండాలి? దానశీలం ప్రతి మనిషిలో ఎందుకు ఉండాలి అనే దానికి జవాబు. దానశీలం మానవత్వానికి గుర్తు. ఇది ఇతరుల కష్టాన్ని అర్థం చేసుకునే శక్తిని ఇస్తుంది. దానశీలత వల్ల సమాజంలో ఐక్యత పెరుగుతుంది. పేదరికం తగ్గేందుకు ఇది ఉపయోగపడుతుంది. మనిషి స్వార్థాన్ని తగ్గిస్తుంది, జీవితానికి అర్థాన్ని ఇస్తుంది, సమాజం ప్రశాంతంగా ఉండేందుకు దోహదపడుతుంది. అందువల్ల ప్రతి మనిషిలో దానశీలం అవసరం అనేది ఈ రెండవ ప్రశ్నకైతే జవాబు ఇలా రాయాల్సి ఉంటుంది. 10 మార్కుల ప్రశ్నకు జవాబు 10 మార్కులు. ఇక రెండవ పాఠ్యాంశం చూద్దాం. ఎవరి భాష వాళ్ళకు వినసొంపు రెండవ పాఠ్యాంశం నుండి 5 మార్కులు మరియు ప్రశ్న సమాధానాలు. ఈ ప్రశ్న చూసినట్లయితే ఎవరి భాష వాళ్లకు వినసొంపు అన్న మాట అర్థం వివరించండి. ఇది తప్పక రావడం జరుగుతుంది. ఎవరి భాష వాళ్లకు వినసొంపు అన్న మాట అర్థం వివరించండి. జవాబు చూసినట్లయితే ప్రతి వ్యక్తికి తన మాతృభాష ఎంతో మధురంగా అనిపిస్తుంది. ఆ భాషలోనే భావాలు సులభంగా వ్యక్తమవుతాయి. అందుకే ఎవరి భాష వాళ్ళకే వినసొంపుగా ఉంటుంది. ఇది 5 మార్కుల ప్రశ్నకు జవాబు. రెండవ ప్రశ్న చూసినట్లయితే మాతృభాష ప్రాముఖ్యతను వివరించండి. మాతృభాష ప్రాముఖ్యతను జవాబు చూసినట్లయితే మాతృభాష మన తొలి భాష ద్వారా ఆలోచనలు సహజంగా వ్యక్తమవుతాయి. సంస్కృతి సంప్రదాయాలు మాతృభాష ద్వారానే నిలుస్తాయి. విద్యలో అవగాహన పెరుగుతుంది. అందుకే మాతృభాష ఎంతో ముఖ్యమైనదని ఈ ప్రశ్నకు జవాబు రాయాల్సి ఉంటుంది. మూడవ ప్రశ్న చూద్దాం. భాషకు సంస్కృతికి ఉన్న సంబంధం ఏమిటి? భాషకు సంస్కృతికి ఉన్న సంబంధం ఏమిటి? జవాబు: భాష ద్వారానే సంస్కృతి వ్యక్తమవుతుంది. పాటలు, కథలు, సంప్రదాయాలు భాషలోనే ఉంటాయి.
భాష నశిస్తే సంస్కృతం నశిస్తుంది. అందువల్ల భాష సంస్కృతి విడదీయరానివి. ఈ విధంగా వీటికి సంబంధం అనేది ఉంటుంది కాబట్టి వీటిని విడదీయరాకుండా ఉంటుంది. కాబట్టి భాషకు సంస్కృతికి ఉన్న సంబంధము ఈ విధంగా ప్రశ్నకు జవాబు రాయాల్సి ఉంటుంది. నాలుగవ ప్రశ్న చూసినట్లయితే మాతృభాషలో విద్య ఎందుకు అవసరం? మాతృభాషలో విద్య ఎందుకు అవసరం? మాతృభాషలో బోధిస్తే పిల్లలకు త్వరగా అర్థమవుతుంది, ఆలోచన శక్తి పెరుగుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, విద్య పట్ల ఆసక్తి కలుగుతుంది. కాబట్టి మాతృభాషలో విద్య అవసరం. ఇతర భాషల పట్ల మన దృక్పథం. ఇది ఐదవ ప్రశ్న. ఐదవ ప్రశ్న చూసినట్లయితే ఇతర భాషల పట్ల మన దృక్పథం ఎలా ఉండాలి? ఐదవ ప్రశ్న, ఇతర భాషల పట్ల మన దృక్పథం ఎలా ఉండాలి? జవాబు చూసినట్లయితే ఇతర భాషలను గౌరవించాలి, నేర్చుకోవడానికి సిద్ధంగా ఉండాలి, ద్వేషభావం ఉండకూడదు, అన్ని భాషలు జ్ఞానాన్ని ఇస్తాయి, అయితే మాతృభాషపై ప్రత్యేక ప్రేమ ఉండాలి అనేది ఆ ప్రశ్నకు జవాబు. ఇక 10 మార్కులది, 10 మార్కులు ప్రశ్నలు సమాధానాలు. 10 మార్కులకు వచ్చేటువంటి ప్రశ్న, ఆ ప్రశ్నకు జవాబు అన్నమాట. ఒకటవ ప్రశ్న చూద్దాం. ఎవరి భాష వాళ్ళకు వినసొంపు పాఠ్య సారాంశాన్ని వివరించండి. ప్రతి పాఠ్యాంశం నుండి సారాంశం అనేది తప్పకుండా రావడం జరుగుతుంది. జవాబు చూసినట్లయితే మరొకసారి ప్రశ్న, ఎవరి భాష వాళ్ళకు వినసొంపు పాఠ్య సారాంశాన్ని వివరించండి. జవాబు చూసినట్లయితే ఈ పాఠ్యం మాతృభాష ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. ప్రతి వ్యక్తికి తన భాషే మధురంగా అనిపిస్తుంది. మాతృభాషలో భావాలు సహజంగా వ్యక్తమవుతాయి. భాష ద్వారా సంస్కృతి తరతరాలకు చేరుతుంది. ఇతర భాషలు నేర్చుకోవడం అవసరమే, కానీ మాతృభాషను నిర్లక్ష్యం చేయరాదు. అన్ని భాషలను గౌరవిస్తూ మన భాషను ప్రేమించాలనే సందేశాన్ని ఈ పాఠ్యాంశం మరి ఈ పాఠ్యమైనది ఇస్తుంది. ఈ ప్రశ్నకు జవాబు రాయాలి. రెండవ ప్రశ్న చూద్దాం. రెండవ ప్రశ్న, మాతృభాష వ్యక్తిత్వ వికాసానికి ఎలా దోహదపడుతుంది? వ్యక్తిత్వ వికాసానికి ఎలా దోహదపడుతుంది? జవాబు చూసినట్లయితే మాతృభాష మన ఆలోచనలకు పునాది. దానిలో వ్యక్తీకరణ సహజంగా ఉంటుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, సంస్కారాలు అలవడతాయి, సృజనాత్మకత పెరుగుతుంది, సమాజంతో బలమైన అనుబంధం ఏర్పడుతుంది. అందువల్ల వ్యక్తిత్వ వికాసానికి మాతృభాష కీలకం. ఈ విధంగా 5 మార్కుల ప్రశ్నలు మరియు 10 మార్కుల ప్రశ్నలకు సమాధానాలు ఈ విధంగా ప్రీ ఫైనల్ ఎగ్జామ్లో రావడం జరుగుతుంది మరియు ఆన్యువల్ ఎగ్జామ్లో కూడా రావడం జరుగుతుంది. కాబట్టి 10వ తరగతి చదువుకునేటువంటి విద్యార్థిని విద్యార్థులకు మరియు తప్పకుండా ఈ వీడియో ఉపయోగపడుతుంది. కాబట్టి తప్పకుండా లైక్ చేయండి, తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంటులో తప్పకుండా రాయండి. ఇంకా మీకు ఏ పాఠ్యాంశం నుండి మల్టిపుల్ క్వశ్చన్ ఆన్సర్స్ కావాలంటే నేను మాత్రం తప్పకుండా ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.